Good morning friends, welcome to Spoorthi news. Spoorthi live కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈనాటి ప్రధాన పత్రికల్లోని అదేవిధంగా నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి నియోజకవర్గానికి సంబంధించిన వార్తలతో పాటు అన్ని అంశాలకు సంబంధించిన వార్తలు మనం చూద్దాం. అంతకంటే ముందు మన స్ఫూర్తి న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులారు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన స్ఫూర్తి న్యూస్లో వచ్చే ప్రతి వార్త కూడా ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ప్రధానంగా కల్వకుర్తి నియోజకవర్గానికి సంబంధించిన వార్తలు మనం మొదట్లో చూస్తే, రఘురామునికి జన నీరాజనం. ఐక్యతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఐక్యతా ఫౌండేషన్ ఏర్పాటు చేసి సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అని ఇప్పటికే కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక నిర్ణయానికి రావడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ప్రభుత్వం చేయాల్సిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రజల జీవితాల్లో వెలుగులు నింపడమే లక్ష్యంగా సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి పనిచేయడం జరుగుతుంది. సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి అంటే గతంలో అంటే ఏ పార్టీకి సంబంధించిన నేత కానీ కల్వకుర్తి ప్రాంతానికి సంబంధించిన ఏ రాజకీయ నాయకుడు చేయని విధంగా తన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ ప్రాంత ప్రజల జీవితాల్లో వెలుగులు నింపడమే లక్ష్యంగా ఒక కృషి చేయడం జరుగుతుంది. ఒక ప్రభుత్వం ఏర్పాటు అనంతరం ప్రభుత్వం లేదంటే ప్రభుత్వానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఒక సమున్నత నిర్ణయాలు తీసుకుంటూ ఆ రాష్ట్ర ప్రభుత్వానికి కావచ్చు, లేదంటే ఆ ప్రభుత్వానికి వచ్చే నిధులను బట్టి, అంటే ప్రజల నుంచి వసూలు చేసే ట్యాక్సులు, లేదంటే ప్రజల నుంచి వచ్చే బడ్జెట్, లేదంటే రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే అప్పుల అంశానికి సంబంధించి ఈ అప్పులు తీసుకునే వ్యవహారం కావచ్చు, ప్రజల నుంచి ఏవైతే ట్యాక్సులు వసూలు చేయడం జరుగుతుంది, ఇవన్నీ పరిణామాలను దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రజలకు ఒక ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఎలాంటి సంక్షేమ పథకాలు అమలు చేయొచ్చని ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంది, అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ. కానీ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి మాత్రం ఐక్యతా ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఈ ప్రాంత ప్రజల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఆయన ముందుకు సాగడం జరుగుతుంది. ఆయనకి ప్రత్యేకంగా అంటే ఎక్కడ కూడా ఫండ్ అనేది సొంత నిధులు అనేది ఆయన ఖర్చు చేస్తూ అని తను సంపాదించిన సొమ్ము ఏదైతే ఉందో, తను చెమటోర్చి కష్టపడి సంపాదించిన డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బుని ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజల సంక్షేమం కోసం పుట్టిన గడ్డ రుణం తీర్చుకునేందుకైనా కృతనిశ్చయంతో పనిచేయడం జరుగుతుంది. కల్వకుర్తి గడ్డపైన పుట్టిన తాను ఈ ప్రాంత ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాలి. తాను నిరుపేద సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టి అనంతరం స్వయం కృషితో ఎదిగి అమెరికా అంటే ప్రపంచం ఎల్లలు దాటుతూ సముద్రాలు దాటుతూ అమెరికా లాంటి దేశాల్లో స్థిరపడి అనేక వ్యాపారాలు చేసి ఉద్యోగాలు చేసి ఆర్థికంగా నిలబడినటువంటి సుంకిరెడ్డి కల్వకుర్తి ప్రాంత ప్రజలందరూ కూడా తనలాగా ఆర్థికంగా నిలదొక్కుకోవాలి, ఉన్నత చదువులు చదవాలి, ఉన్నత శిఖరాలను అధిరోహించాలి, కుటుంబ సభ్యులకు ఎలాంటి ఆర్థిక సామాజిక లేదంటే ఆరోగ్యపరమైన ఇబ్బందులు లేకుండా చూసుకోవాలనే సంకల్పంతో ముందుకు సాగడం జరుగుతుంది సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి. సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి కేవలం కల్వకుర్తి ప్రాంత ప్రజలకే కాదు మిత్రులారా, ఈ ప్రాంతంలోని రాజకీయ నేతలు కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, వీళ్ళకే స్ఫూర్తి కాదు మిత్రులారా. తెలంగాణ రాష్ట్రంలోని నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లోని రాజకీయం ఎవరైతే చేయడం జరుగుతుందో వాళ్ళందరికీ కూడా ఒక స్ఫూర్తివంతమైన జీవితాన్ని ఈరోజు సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి కొనసాగించడం జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే ప్రతి వ్యక్తి అనేక మంది అంటే వాళ్ళ వాళ్ళ పరిధిలో డబ్బు సంపాదించడం జరుగుతుంది. కానీ ఎవరైనా అంటే ఒక వ్యక్తి ఇతర ప్రాంతాలకు వెళ్ళే క్రమంలో లేదంటే కనీసం ఇంటికి వెళ్ళే క్రమంలో మధ్యలో ఎవరైనా బిచ్చగాళ్ళు అడుక్కునేందుకు వస్తే ఒక్క రూపాయి దానం చేసేందుకు ఆ బిచ్చం ఎవరైతే అడుక్కోవడం జరుగుతుందో ఆ వ్యక్తి నీ కళ్ళు బాగున్నాయి, నీ చేతులు బాగున్నాయి, అడుక్కోవడానికి ఏం కర్మ, పని చేసుకోవచ్చు కదని ఒక్క రూపాయి ఇచ్చేందుకే సవా లక్ష ప్రశ్నలు అడగడం జరుగుతుంది. కానీ ఈ ప్రాంత ప్రజల జీవితాల్లో వెలుగులు నింపేందుకు ఎలాంటి ఒక అంటే ఎలాంటి నిర్ణయాలు కానీ ఎలాంటి వెనుకడుగు కానీ లేకుండా సుంకిరెడ్డి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సౌఖ్యంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, ఈ ప్రాంత ప్రజలు విద్య, ఉద్యోగం, వైద్య పరంగా ఉన్నత స్థానంలో స్థిరపడాలి, తెలంగాణ రాష్ట్రంలో కల్వకుర్తి నియోజకవర్గాన్ని అగ్రభాగాన నిలపాలనే ఒక సంకల్పంతో ముందుకు సాగడం జరుగుతుంది. అందులో భాగంగానే కల్వకుర్తి నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా కుల, మత, ప్రాంత, వర్గ విభేదాలు లేకుండా సుంకిరెడ్డికి జన నీరాజనం పలకడం జరుగుతుంది. ఈ క్రమంలోనే సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి అనేక గ్రామాల్లో తండాల్లో సీసీ రోడ్ల నిర్మాణం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒక ప్రభుత్వం చేయాల్సిన పనులు సీసీ రోడ్డు నిర్మాణం ఏర్పాటు చేయడం జరిగింది. అనేక తండాల గ్రామాల్లో అనేక ప్రభుత్వ పాఠశాలలో టాయిలెట్ టాయిలెట్లను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపడమే లక్ష్యంగా చదువుతోనే సమాజంలో మార్పు లభిస్తుందని దృఢంగా నమ్మే సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి హాస్టల్లో నివాసం ఉండి చదువుతున్నటువంటి విద్యార్థులకి ల్యాప్టాప్లు పంపిణీ కావచ్చు, నోట్ పుస్తకాలు కావచ్చు, క్యూఆర్ కోడ్తో అనేక అంశాలకు సంబంధించి విషయ పరిజ్ఞానం సమూ సమీకరించుకునేందుకు కూడా సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి అద్భుతంగా పనిచేయడం జరుగుతుంది. ఇక వీటితో పాటు ఆరోగ్య పరిరక్షణ అనేది అత్యంత ముఖ్యం కాబట్టి సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గ్రామీణ తండా ప్రాంతాల్లో అనేక మంది తాగునీటి వసతి అంటే నాణ్యమైన శుద్ధ వాటర్ లేని క్రమంలో అనేక మంది అనారోగ్యాల పాలవుతున్నారని ప్రత్యేకంగా దానిపైన దృష్టి సారించి అనేక గ్రామాలు తండాల్లో నీటి శుద్ధి కేంద్రాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి. ఈ క్రమంలోనే వెల్దండ మండల పరిధిలోని అనేక గ్రామాల్లో తండాల్లో అదేవిధంగా కల్వకుర్తి నియోజకవర్గ నియోజకవర్గ వ్యాప్తంగా కూడా సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి కార్యక్రమాలను విస్తృతంగా కొనసాగించడం జరుగుతుంది. నిన్న కూడా వెల్దండ మండల పరిధిలోని తండాలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆయన తాగునీటి శుద్ధి కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి నిర్వహిస్తున్న కార్యక్రమాల నేపథ్యంలో అనేక మంది ప్రజలు, ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజలందరూ కూడా విస్మయం వ్యక్తం చేయడం జరుగుతుంది. రాజకీయ నేతలంటే కేవలం ఎన్నికల సమయంలో రావడం, ఎన్నికల అనంతరం ఆ ఈ ప్రాంతాన్ని గెలిస్తేనేమో ఈ ప్రాంతంలో ఉండడం, గెలి గెలవకుంటే తిరిగి వాళ్ళ రియల్ ఎస్టేట్ వ్యాపారమా, ఇతర స్కూళ్ళ నిర్వహణ, లేదంటే ఇతర వాళ్ళ వ్యాపకాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ వ్యవహారం ఏదైతే ఉందో దానిలో నిమగ్నం కావడం పరిపాటి. కానీ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డికి ఎలాంటి పదవి రానప్పటికీ ఇప్పటికీ కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తూ ఈ ప్రాంత ప్రజల కోసం కృషి చేయడం జరుగుతుంది. ఫాక్స్కాన్ కంపెనీ, ఫాక్స్కాన్ లాంటి అంతర్జాతీయ కంపెనీలలో పనిచేసేందుకు కల్వకుర్తి ప్రాంతంలోని మహిళలందరూ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడంతో పాటు వాళ్ళకి రవాణా సౌకర్యం కూడా కంపెనీతో మాట్లాడి బస్సు సౌకర్యం ఏర్పాటు చేసి సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి వాళ్ళ జీవితాల్లో ఈరోజు వెలుగులు నింపడం జరిగింది. సుంకిరెడ్డి అంటే ఒక శక్తిగా మారి, ఒక వ్యక్తి ఒక శక్తిగా మారి ప్రాంత ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుతున్న క్రమంలో సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డికి కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయనకి జన నీరాజనం పలకడం జరుగుతుంది. ఇక వైద్య పరంగా ఇప్పటికే మూడు కంటి వైద్య శిబిరాలు నిర్వహించడం జరిగింది సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి. మొదట్లో వెల్దండ, అనంతరం ఆమంగల్, తర్వాత కల్వకుర్తి నియోజకవర్గంలో పది రోజుల క్రితం ఆయన ఐక్యతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో కంటి వైద్య శిబిరం నిర్వహించి కంటి శుక్లాలు ఉంటే వెంటనే ఆపరేషన్లు కూడా నిర్వహించి చెన్నైకి సంబంధించిన ప్రపంచంలోనే ప్రముఖమైన వైద్య సిబ్బంది శంకర నేత్రాలయానికి సంబంధించిన సిబ్బందిని ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళతో వైద్య పరీక్షలు నిర్వహించి ప్రాంత ప్రజల జీవితాల్లో వెలుగులు నింపే ప్రయత్నం చేయడం జరిగింది సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి. కాబట్టి సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి ఇప్పుడు ప్రతిపక్ష పార్టీతో పాటు అధికార పక్షానికి సంబంధించిన నేతలు ఎవరైతే ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారో ఎమ్మెల్యే అభ్యర్థులకి ఒక సవాల్గా మారడం జరిగింది. సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి నిర్వహిస్తున్న ప్రజా సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో తన ట్రస్ట్ ద్వారా ఇక ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నేతలతో పాటు సొంత పార్టీ నేతలు కూడా ఇప్పుడు ఈ రోజు నిద్రపట్టే పరిస్థితి లేదు. ఈ క్రమంలోనే సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి పైన విమర్శనాస్త్రాలు సంధించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి జనంలో దూసుకుపోతున్న తరుణంలో సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డిని ఏ విధంగా ఫెయిల్ చేయాలనే కోణంలో అనేక మంది రాజకీయ నాయకులు తాపత్రయపడుతున్నారు. కానీ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి మాత్రం ప్రజలకు అవసరమైన సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల మనసులోకి దూసుకు వెళ్తున్న క్రమంలో సుంకిరెడ్డిని ఆపే అవకాశం లేదు. ఈ రాజకీయ నాయకులు కుట్రలు కుతంత్రాలతో సుంకిరెడ్డి పైన విమర్శలు ప్రతి విమర్శలు చేస్తూ సుంకిరెడ్డిని అబాసు పాలు చేయాలని చూస్తే మాత్రం ఎవరైతే సుంకిరెడ్డి పైన విమర్శలు చేస్తారో వాళ్ళే అబాసు పాలయ్యే అవకాశం ఉంటుందంటూ కల్వకుర్తి నియోజకవర్గంలోని సాధారణ మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన ప్రజలు పేర్కొనడం జరుగుతుంది. ఒక రెడ్డి సామాజిక వర్గంలో పుట్టిన సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి పనులు ఏ విధంగా ఉన్నాయి, ఎవరి కోసమైనా చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ఉంటున్నాయంటే కేవలం మిత్రులారా మెజార్టీ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రజలకే ఆయన సేవలు అత్యధికంగా అందుతున్నాయి మిత్రులారా. ఒక తండాల్లో ఉన్న ప్రజలు ఎవరుంటారు మిత్రులారా, ఒక ఎస్సీ వార్డుల్లో ఉన్న ప్రజలు ఎవరుంటారు, బీసీ వార్డుల్లో ఉన్న ప్రజలు ఎవరుంటారు, కంటి వైద్య శిబిరం కోసం ఎవరు వస్తారు, తాగునీటి అవసరాలు ఎవరికి ఉన్నాయి, సీసీ రోడ్ల నిర్మాణం ఎవరికి అవసరం, ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేస్తున్నటువంటి తాగునీటి వాటర్ ప్లాంట్ కావచ్చు, లేదంటే విద్యార్థులకు అవసరమైన బెంచులు కావచ్చు, ల్యాప్టాప్లు కావచ్చు, ఇవన్నీ కూడా బహుజనుల కోసమే ప్రధానంగా సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి అద్భుతంగా పనిచేయడం జరుగుతుందంటే సుంకిరెడ్డికి కులం, మతం, ప్రాంత, వర్గం అనేది లేదు. పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఆర్థికంగా వెనుకబడిన ప్రజలు ఎవరైతే ఉన్నారో, విద్య పరంగా, వైద్యం పరంగా, ఉద్యోగం పరంగా, ఉపాధి పరంగా ఎవరైతే వెనుకబడి ఉన్నారో వాళ్ళందరూ కూడా సమాజంలోని అన్ని వర్గాలతో మమేకమవుతూ అందరితో సమానంగా అవకాశాలను అందిపుచ్చుకుంటూ ముందుకు సాగాలనే సంకల్పంతో సుంకిరెడ్డి కృతనిశ్చయంతో పనిచేస్తున్నాడు. కాబట్టి ఈరోజు సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డికి ఈ కల్వకుర్తి ప్రాంతానికి సంబంధించిన ప్రజలందరూ కూడా జన నీరాజనం పలుకుతుంటే ఒక ఒక ఈ ప్రాంతానికి సంబంధించిన ఓ నాయకుడు మాట్లాడుతూ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి లాంటి వ్యక్తులు అంటే పేరు ప్రస్తావించకుండా కంటి అద్దాలు పంపిణీ చేస్తే ఓట్లు పడవని చెప్పడం జరుగుతుంది. సిగ్గుండాలి ఆ నేత, నేను ఈ రోజు చెప్తున్నా. కంటి అద్దాలు పంపిణీ దేనికోసం చేస్తున్నాడు సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి? ఏమన్నా తమాషా చేస్తున్నాడా, లేకుంటే ఇప్పుడు ఏమైనా ఓట్లున్నాయని ఓట్లు మీ లేక నోట్లు ఏమైనా పంచిండా? ఓట్లున్నాయని చెప్పి నోట్లు పంచి ఈ రోజు గెలుపొందిన వ్యక్తి సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి కాదు. అసలు ఆయన ఎన్నికల్లో పోటీ చేయలేదు, ఎన్నికల్లోకి ప్రజల్లోకి వెళ్ళి ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ఓటు వేయని అడిగిన పరిస్థితి లేదు ఆయన కోసం. కానీ ఈరోజు సుంకిరెడ్డి పైన విమర్శలు చేసే నాయకులారా, ఒకసారి మీరు అంటే ఆకాశం పైన ఉమ్మి వేస్తే ఏ విధంగా ఉంటుందో సుంకిరెడ్డి పైన విమర్శలు చేస్తే అదే విధంగా ఉంటుంది. ప్రజలు హర్షించరు. పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఈ ప్రాంత ప్రజల కోసం, అగ్రవర్ణ కులాల్లోని పేదల కోసం సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి అద్వితీయంగా పనిచేస్తున్నారు. కాబట్టి సుంకిరెడ్డి పైన విమర్శలు చేస్తే జనం హర్షించరు. మీరు చేస్తున్న పనులు ఏంటని జనం ప్రశ్నించే అవకాశం ఉంటుంది. కాబట్టి తస్మత్ జాగ్రత్త రాజకీయ నాయకులారా. సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు kalwakurthy రాజకీయ చరిత్రలో ఏ నాయకుడు చేయని విధంగా అనేక మంది రాజకీయ నాయకులు వారి వారి పరిధిలో అనేక సంక్షేమ పథకాలు ఈ ప్రాంత ప్రజల అభ్యున్నతి కోసం చేయొచ్చు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కానీ ప్రతి నాయకుడు వాళ్ళకి పదవులు వచ్చిన తర్వాత మాత్రమే పనులు చేయడం జరిగింది. కానీ సుంకిరెడ్డి మాత్రం తనకు పదవి లేకున్నా, ఆ అవకాశం ఇప్పటి వరకు ప్రజలు ఇవ్వకున్నా, అవకాశం మనకు రాకున్నా, ఈ ప్రాంత ప్రజల కోసం నేను సేవ చేయడానికి మాత్రమే వచ్చిన, నాకు రాజకీయాలతో పని లేదు, ఓట్లతో పని లేదు, ఖచ్చితంగా ఇరవై ఏళ్ల పాటు ఈ kalwakurthy గడ్డ పైన ఉంటా, తన వయసు సహకరించే వరకు ఇక్కడే ఉంటా, ఇరవై ఏళ్ల వరకు ఈ kalwakurthy ప్రాంత ముఖ చిత్రం మొత్తం నేను ఖచ్చితంగా మార్చేస్తా, ప్రజలు నాకు ఖచ్చితంగా అవకాశం ఇస్తారు, నన్ను కోరుకుంటున్నారు, నేను చేసే సంక్షేమ కార్యక్రమ కార్యక్రమాలతోనే ప్రజల్లోకి నేను వెళ్తా. రాజకీయ నేతలు అనేక మంది స్వప్రయోజనాల కోసం నా పైన విమర్శలు చేసినా నేను ప్రతి విమర్శలు చేయను, ప్రజలే వారిని గమనిస్తారు, ఎవరు దొంగలు, ఎవరు మంచివారు, ఎవరు ప్రజల కోసం సేవ చేస్తున్నారని ప్రజలే గమనిస్తారు, ప్రజలే ఓట్లేసి గెలిపిస్తారు. ప్రజాక్షేత్రంలోనే ఉంటా, ప్రజల కోసమే పనిచేస్తా, ప్రజల కోసమే నా జీవితాన్ని అంకితం చేస్తానంటూ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డికి సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి ఈ సందర్భంగా ముందుకు సాగడం జరుగుతుంది. అదేవిధంగా మిత్రులారా, అనేక మంది అంటే వ్యాపార నేపథ్యంలో అనేక మంది వారు జీవితాల్లో స్థిరపడే క్రమంలో ఉన్నత చదువులు చదివి అనేక ఉన్నత పదవుల్లో స్థిరపడిన అనంతరం కేవలం డబ్బు సంపాదన కోసమే పనిచేయడం జరుగుతుంది. కానీ జీవితం అంటే కేవలం డబ్బు సంపాదనే కాదు, ఈ సమాజంలో ఎవరైతే అట్టడుగు గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు ఉన్నారో, చెంచు పెంటల్లో బయటి ప్రపంచం తెలియని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఈ బయటి ప్రపంచం తెలియని వ్యక్తులు అసలు మౌలిక వసతులు కానీ లేదంటే విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి పరంగా ప్రధానంగా అనారోగ్య సమస్యలతో సతమతమవుతూ ఆర్థిక ఇబ్బందులతో ఎవరైతే అవస్థలు పడుతున్నారో వాళ్ళకి సాధ్యమైనంత రీతిలో చేయూత అందిస్తూ సమాజ అభివృద్ధి కోసం తమ వంతు ప్రతి ఒక్కరు కూడా పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది. ఎవరో వస్తారని ఏదో చేస్తారని కాదు, మొత్తం వ్యవస్థ ప్రభుత్వం మీద ఆధారపడి ప్రభుత్వమే చేస్తుందనుకుంటే సరిపోదు. నేను సైతం అనే కోణంలో ముందుకు సాగుతూ మన వంతుగా ఈ సమాజం కోసం ఖచ్చితంగా ఏదైనా చేయాలనే సంకల్పంతో ముందుకు సాగడం జరుగుతుంది డాక్టర్ రమ్య సౌజన్య గారు. ఈ క్రమంలోనే రమ్య సౌజన్య మానవతా ఫౌండేషన్ ఏర్పాటు చేసి కేవలం kalwakurthy నియోజకవర్గంలోనే కాదు, అచ్చంపేట నియోజకవర్గంలోని చెంచు పెంటల్లో కూడా ప్రత్యేకంగా పనిగట్టుకుని ఆసుపత్రిలో చికిత్స చేయాల్సిన పనులు ఉన్నప్పటికీ, డబ్బు సంపాదించాలనుకుంటే ప్రతిరోజు లక్షల రూపాయలు సంపాదించే అవకాశం ఉన్నప్పటికీ సంపాదన అనేది కనీసం వారానికి నెలకు ఒక రోజు పక్కన పెట్టి సమాజం కోసం తన జీవితంలో కొంత భాగాన్ని సమయాన్ని కేటాయిస్తాను, అదేవిధంగా ఆర్థికంగా కొంత డబ్బు ఖర్చు చేసి ఈ పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ప్రధానంగా మహిళల్లో ఎవరైతే అవగాహన రాహిత్యంతో అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారో ఇది వాళ్ళకు ఖచ్చితంగా నేను చేయూత అందిస్తా. అవగాహన రాహిత్యంతో క్యాన్సర్ లాంటి మహమ్మారులకు మహిళలు గురవుతున్నారు, వాళ్ళ జీవితాలను కోల్పోవడంతో ఆ కుటుంబం మొత్తం రోడ్డున పడే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి పరిస్థితులు లేకుండా ఈ ప్రాంతంలోని ప్రజలందరూ కూడా సౌఖ్యంగా ఉండాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్నారు. రమ్యమైన మాటలు చెబుతూ మా సౌజన్యం కోసం ముందుకు, మా సౌజన్యం కోసం చెంచు పెంటల్లో మానవత సేవలు అందించడం జరుగుతుందంటూ చెంచు పెంటల్లో జీవనం సాగిస్తున్న ప్రజలందరూ కూడా, మహిళలు కూడా ఈరోజు రమ్య సౌజన్యకు సంబంధించి ఆమెకు ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది. రమ్య సౌజన్య లాంటి వ్యక్తులు అనేక మంది సమాజంలో ఉండొచ్చు, అనేక కార్పొరేట్ వ్యవస్థలను నిర్మించి లక్షల కోట్ల రూపాయలు సంపాదించవచ్చు. ఎవరైనా వాళ్ళ వృత్తుల పరంగా కావచ్చు, వాళ్ళ జీవితంలో ఖచ్చితంగా చేయాల్సిన పని, ఎందుకంటే డబ్బు ఉంటేనే సమాజంలో అన్నీ వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు డబ్బు సంపాదించాలని నిర్ణయించుకోవడం తప్పు లేదు. కానీ సంపాదించిన డబ్బులో కొంతైనా ఈ సమాజానికి ఖర్చు చేయాల్సిన ఆవశ్యకత ఉంది. మనకు తెలిసిన విషయాలు ఏవైతే ఉన్నాయో సమాజానికి చేరవేసి ఈ ప్రజల్లో ఎవరైతే నిరక్షరాస్యులు ఉన్నారో, ప్రధానంగా చెంచుపెంటలు అటవీ ప్రాంతాలకు సంబంధించినటువంటి నల్లమల అటవీ ప్రాంతంలో అచ్చంపేట నియోజకవర్గంలోని లింగాల అనేక చెంచుపెంటలు ఏవైతే ఉన్నాయో లింగాల మండలంలో, ఈ చెంచుపెంటల్లో జీవనం సాగిస్తున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బయటి ప్రపంచమే తెలియదు, మైదాన ప్రాంతాలంటే అసలే తెలియదు, ఆసుపత్రులకు వెళ్ళే పరిస్థితి ఉండదు, వాళ్లకు రోడ్డు సౌకర్యం ఉండదు, మౌలిక వస్తువుల కల్పన అనేది వారికి తెలియదు, ఇక చదువుతో వాళ్ళకు పని లేదు. ఇక అనేక అంటే వాళ్ళకు తిండి విషయంలో కూడా ఆకులు అల్లములు తింటూ, వేర్లు తింటూ, ఆ గడ్డలు తింటూ వాళ్ళ జీవనం సాగించడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ప్రజలకి బయటి ప్రపంచంతో కొంచెం సంబంధ బాంధవ్యాలు పెంచడంతో పాటు ఈ చెంచుపెంటలో జీవనం సాగిస్తున్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో, ఈ మహిళలు ఎదుర్కొంటున్నటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఆ అనారోగ్య సమస్యల నుంచి వారిని బయటపడే బయట పడేయడంతో పాటు వాళ్ళకి క్యాన్సర్ లాంటి ముప్పు వాటిల్లే అవకాశం ఉంది. కాబట్టి వాటిని నిర్మూలిస్తూ, ముందస్తుగానే నిర్మూలిస్తూ వాటిని, అంటే వీళ్ళకి డేట్ వచ్చిన సమయంలో వారు ఎదుర్కొనే విపత్తులు కావచ్చు, వాళ్ళ అవస్థలు కావచ్చు, వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, వాళ్ళు ఉపయోగించే దుస్తులు కావచ్చు, వీటితో అనేక ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి గర్భాశయ క్యాన్సర్ లాంటి వ్యవ వ్యవహారం నుంచి వాళ్ళని ఖచ్చితంగా బయటపడేయాలనే సంకల్పంతో మానవత అనే ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఈరోజు డాక్టర్ సౌజన్య డాక్టర్ రమ్య సౌజన్య అద్భుతమైన సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇంతటితో తన సేవా కార్యక్రమాలు కేవలం అచ్చంపేట నియోజకవర్గము, కల్వకుర్తి నియోజకవర్గం అనే కాకుండా ప్రధానంగా త్వరలోనే నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో, కస్తూర్బా పాఠశాలలో ఎవరైతే చదవడం జరుగుతుందో, హాస్టల్లో నివాసం ఉండి చదవడం జరుగుతుందో ఆ విద్యార్థులందరికీ కూడా తన సేవలు అందించేలా, అదేవిధంగా మెన్స్ట్రేషన్ క్రమంలో వాళ్ళకి ఎదురయ్యే ఇబ్బందులు కావచ్చు, వాళ్ళ పడుతున్న అవస్థలు కావచ్చు, వాళ్ళు ప్రజలు వీళ్ళంటే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ అంశాలపైన సంపూర్ణ అవగాహన పెంపొందించుకుని మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు, అనారోగ్య సమస్యలు కావచ్చు, ఇబ్బందుల గురించి ఖచ్చితంగా కుటుంబ సభ్యుల నుంచి వాళ్ళకు సాంత్వన లభించేలా, వాళ్ళకి సపోర్ట్ లభించేలా ఖచ్చితంగా ఈ సమాజంలో అవగాహన కల్పించాల్సిన బాధ్యత తన పైన ఉంది. అందుకోసం కృతనిశ్చయంతో పనిచేస్తా మానవతా ఫౌండేషన్ ఏర్పాటు చేసింది. అందుకు ఖచ్చితంగా మానవతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహిళల కోసం, యువతుల కోసం, చిన్నారుల కోసం, నిరక్షరాస్యుల కోసం, చెంచు పెంటల్లో జీవనం సాగిస్తున్న బయటి ప్రపంచం తెలియని అనేక మందికి మౌలిక వస్తువుల కల్పన కావచ్చు, లేదంటే వాళ్ళ అనారోగ్య సమస్యల నుంచి వాళ్ళని బయటపడేసేందుకు, అదేవిధంగా భవిష్యత్ తరాల్లో వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపేందుకు కృత నిశ్చయంతో తమ ఫౌండేషన్ పనిచేయడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది డాక్టర్ రమ్య సౌజన్య గారు. ఇవన్నీ ఇక్కడి వార్తలు చూస్తే ఇక నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించిన కొన్ని వార్తలు చూద్దాం. ఇక నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించిన వార్తల్లోకి మనం వెళ్తే మిత్రులారా, నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించిన వార్తల్లోకి ప్రధానంగా వెళ్తే నిన్న జరిగినటువంటి ప్రధానమైన వార్తల్లో ఒకటి చూద్దాం. సుస్తయింది గద్వాల జిల్లాలో విజృంభిస్తున్న డెంగ్యూ, అదేవిధంగా టైఫాయిడ్ జ్వరాలు. జిల్లాలో ఇప్పటి వరకు ఆరు డెంగ్యూ, ఏడు టైఫాయిడ్ కేసులు నమోదు. ఎలిసా పరీక్ష ద్వారానే రోగాలను నిర్ధారణ చేయాలంటూ వైద్యులు పేర్కొంటున్నారు. ఇక నాటుడు కొట్టుడు, రోడ్డు పక్కన చెట్ల పెంపకం సాధ్యమా? లక్ష్యం నిర్వీర్యం, విద్యుత్ సరఫరాకు అడ్డంకాకి చెట్ల కొమ్మలు, అధికారుల మధ్య సమన్వయ లోపం, ప్రభుత్వ ఖజానాకు భారం. ఇది నిరంతర ప్రక్రియ. ఆ టీఆర్ఎస్ ఉన్నా, టీడీపీ ఉన్నా, కాంగ్రెస్ ఉన్నా చేసే పని ఇదే. ఇక జూరాలకు పోటెత్తిన పర్యాటకులు, ప్రాజెక్టుపై భారీగా ట్రాఫిక్ జామ్, చేపల రుచి కోసం ఎగబడిన సందర్శకులు. సబ్ జూనియర్ సైక్లింగ్ పోటీల్లో ఆత్మకూరు విద్యార్థిని ప్రతిభ, చేప పిల్లల పంపిణీ ఎప్పుడు? నేటి వరకు పిలవని టెండర్లు, చేపల మంత్రిపై ముదిరాజుల ఆశలు. గత ఏడాది యాభై శాతమే పంపిణీ. ఈసారి వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఉన్నాడు కాబట్టి కనీసం న్యాయం చేయాలని వాళ్ళు డిమాండ్ చేయడం జరుగుతుంది. అదుపు తప్పుతుంది, భద్రత లేని బడి బస్సు, యాజమాన్యం డ్రైవర్ల నిర్లక్ష్యం, విద్యార్థుల పాలిట శాపం. వారం లోపు ఐజలో తొమ్మిది, అలంపూర్లో నాలుగు బస్సులు సీజ్.
భూభారతి దరఖాస్తులు త్వరగా పరిష్కరించాలి, నాగర్కర్నూలు కలెక్టర్ బదావత్ సంతోష్ పేర్కొన్నారు. ఇక మహిళల ఆర్థిక అభివృద్ధికి పెద్దపీట డీసీసీ అధ్యక్షుడు అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ పేర్కొన్నారు. జిల్లా కేంద్రంలో ఘనంగా ఇందిరా శక్తి సంబురాలు. ఇక గురుకుల విద్యార్థులకు అస్వస్థత. పెదకొత్తపల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ గురుకుల పాఠశాల కళాశాలలో ఘటన. అనుమానాస్పద స్థితిలో పెద్దపీట అనుమానాస్పద అనుమానాస్పద స్థితిలో రైతు మృతి. మహిళల ఆర్థిక అభివృద్ధికి పెద్దపీట డీసీసీ అధ్యక్షుడు అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ. జిల్లా కేంద్రంలో ఇందిరా మహిళా శక్తి సంబురాలంటూ నాగర్కర్నూలుకు సంబంధించిన వార్త. ఈ కార్యక్రమంలో నాగర్కర్నూలు ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి కూడా పాల్గొన్నారు. లయన్స్ క్లబ్ సేవలు ప్రజలకు పేదలకు అందించాలి, పోలీస హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ పేర్కొన్నారు. నేడు అచ్చంపేటకు మంత్రుల రాక, సభ సభా స్థలాన్ని పరిశీలించిన ఎమ్మెల్యే వంశీకృష్ణ. ఇందిరా శక్తి ఇందిరా మహిళా శక్తి సంబురాల్లో భాగంగా సోమవారం అచ్చంపేట పట్టణంలో ఎన్టీఆర్ స్టేడియంలో బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ అన్నారు. సభ ఏర్పాట్లను ఎమ్మెల్యే ఆదివారం పరిశీలించారు. ఆయన మాట్లాడుతూ ఇందిరా మహిళా శక్తి సంబురాలకు రాష్ట్ర మంత్రులు సీతక్క, దామోదర రాజనరసింహ, జూపల్లి కృష్ణారావుతో పాటు జిల్లా ఎమ్మెల్యేలు, ఎంపీ మల్లు రవి పాల్గొంటారని తెలిపారు. రాష్ట్రంలో ప్రజాపాలన సాగుతుందని, అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందుతున్నాయని, మహిళలను కోటీశ్వరులు చేయడమే లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుంది సందర్భంగా ఆయన పేర్కొన్నారు. రేపు ఇంటర్లో స్పాట్ అడ్మిషన్లు. వంగూరు మండల కేంద్రమైన వంగూరులో వంగూరు కేజీబీవీ ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో ఖాళీ సీట్ల భర్తీకి నెల ఇరవై రెండున స్పాట్ అడ్మిషన్లు జరుగుతున్నాయని ప్రత్యేక అధికారి కృష్ణవేణి తెలిపారు. ఇక ఎంపీహెచ్డబ్ల్యూ గ్రూపు గ్రూప్లో ఐదు, సిఈసిలో ఇరవై ఐదు సీట్లు బాలికలకు మాత్రమే ఖాళీగా ఉన్నాయని, పదవ తరగతి చదివిన విద్యార్థులు స్పాట్ అడ్మిషన్లకు హాజరు కావాలని ఆమె పేర్కొన్నారు. బైక్ పై నుంచి పడి ఇద్దరికి గాయాలు వెల్దండలో. పూర్వ విద్యార్థుల సమ్మేళనం ముప్పై రెండు సంవత్సరాల తర్వాత కలిసిన పూర్వ విద్యార్థులు అంటూ కొల్లాపూర్ సంబంధించిన వార్త. విద్యార్థులు విశ్రాంత ఉద్యోగులకు బెనిఫిట్స్ అందించాలి, విశ్రాంత ఉద్యోగుల డివిజన్ అధ్యక్షుడు వేణుగోపాలరావు పేర్కొన్నారు అచ్చంపేటలో. కాలగమనం పుస్తకావిష్కరణ అచ్చంపేటలో అతిథి అధ్యాపకుల నియామకానికి దరఖాస్తుల ఆహ్వానం అంటూ నాగర్కర్నూలుకు సంబంధించిన వార్త. ఎన్నికలకు సిద్ధం కావాలి రామ్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. నర్వకు సంబంధించి రేపటి నుంచి మండలాల ముఖ్య నాయకుల గ్రా ముఖ్య నాయకులు గ్రామాల్లో పర్యటించే ప్రజలకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలను ఎలా తూట్లు పొడుస్తుందో వివరించి మన కార్యకర్తలను ఎన్నికలకు సిద్ధం చేయాలని మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఆదివారం నర్వ మండలం రాయకోడ్ గ్రామంలోని శ్రీనివాసరెడ్డి పొలం ఆవరణలో నిర్వహించిన బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సన్నాహక సమావేశంలో మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి, చిట్టెం సుచరిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజా వ్యతిరేక విధానాలు అమలు చేస్తూ అమలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీని ఓడించి బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టాలని కోరారు. ముందుగా గ్రామాల వారీగా కార్యకర్తలతో సలహాలు, సూచనలు తీసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో రైతులు, కార్మికులు, విద్యార్థులు, మహిళలు, అన్ని వర్గాల ప్రజలు సంక్షేమ పథకాలు అందక ఇబ్బంది పడుతున్నారని మండిపడ్డారు.
టీడీపీని బల టీడీపీని బలోపేతం చేస్తాం. ఆ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యుడు బక్క నరసింహులు. ఈయన ఉన్నన్ని రోజులు టీడీపీ బాగుపడదు. ఈయననే పార్టీకి పట్టిన శని ఒక విధంగా. ఎవరిని ఉండని పార్టీలా అందరితో గొడవలు పంచాయతీలు. ఆ చంద్రబాబు పక్కన కూర్చుంటాడు, ఏదేదో కుయ్ కుయ్ అని చెప్తాడు. ఆ చంద్రబాబు ఏమో ఈయనని ఈయనని ముందర పెడతాడు. పని చేస్తాడు, చంద్రబాబు పట్టించుకోడు. లారీ ఢీకొని యువకుడి మృతి. కృష్ణకు సంబంధించి కుక్కలకు జనన నియంత్రణ, ఎట్టకేలకు ఏబీసీ కేంద్రంలో మొదలైన ప్రక్రియ. ఆపరేషన్ కోసం పదహారు వందల యాభై చొప్పున ఖర్చు. వనపర్తిలో ఆరు వందల వీధి కుక్కల గుర్తింపు. పైసలు తీసుకుంటారు, ఆపరేషన్ చేయరు. కల్వకుర్తిలో కూడా ఇదే నడిచింది గత పాలకపక్షం ఉన్నప్పుడు. ఇక నారాయణపేటపై సీఎం వివక్ష, భూములు కోల్పోతున్న వారికి పరిహారం అందించాలి, బీజేపీ నాయకుడు నాగురావు నామాజీ డిమాండ్. ఇక దివ్యాంగుల పింఛన్ ఆరు వేలకు పెంచాలి, ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పేర్కొన్నారు. పాలమూరులో ఆయన మాట్లాడారు. పాలమూరులో కాంగ్రెస్ ప్రభుత్వం దివ్యాంగులకు ఇచ్చిన హామీ ప్రకారం నెలకు ఆరు వేలకు పెంచాలని ఎంఆర్పీ వాళ్ళ పింఛన్ నెలకు ఆరు వేలు పెంచాలని ఎంఆర్పీ ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. ఆదివారం జిల్లా కేంద్రంలోని ఫంక్షన్ హాల్లో దివ్యాంగుల హక్కుల కోసం పోరాట సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఇక క్రీడలతో శారీరక దారుఢ్యం అంటూ జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి స్వాములు పేర్కొన్నారు. జూరాలకు పోటెత్తిన పర్యాటకులు, ప్రాజెక్టుపై భారీగా ట్రాఫిక్ జామ్. గురుకుల విద్యార్థులకు అస్వస్థత అయిపోయింది. గురుకుల పని కూడా పట్టించుకో. అప్పుడు కేసీఆర్ పట్టించుకోలే, ఇప్పుడు రేవంత్ రెడ్డి పట్టించుకుంటలేడు. పేద పిల్లలు కదా, వాళ్ళతో ఏం పని చెప్పు. దాంట్లో ఏంటంటే వాళ్ళకి ఓటక్కు ఉండదు కదా, వాళ్ళకి ఓటక్కు ఉండి ఉంటేనేమో వాళ్ళని కూడా పట్టించుకుంటారు. ఓటక్కు ఉన్నోళ్ళని పట్టించుకుంటాయి ఈ ప్రభుత్వాలు. శంకుస్థాపన సరే, బ్రిడ్జి నిర్మాణం ఎప్పుడో మరి. బ్రిడ్జి నిర్మాణానికి ముప్పై కోట్లు మంజూరు, ఏడాదిన్నర గడిచినా సాగని పనులు. వంగూరు ఉప్పునుంతల మండలాల మధ్య ప్రవహించే దుందుబి నదిపై ఉల్పర వద్ద బ్రిడ్జి నిర్మాణం ప్రారంభానికి పరిమితమైంది. బ్రిడ్జి అవసరాన్ని గుర్తించి రెండేళ్ల కిందట అధికారులు ప్రతిపాదనలు రూపొందించారు. బ్రిడ్జి నిర్మాణానికి గాను సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో అప్పటి ప్రభుత్వం నుంచి సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో ప్రభుత్వం నుంచి ముప్పై కోట్లు మంజూరు అయ్యాయి. గత ఏడాది రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ లో అప్పటి ఎమ్మెల్యే గువ్వల బాలరాజు వంతెన పనులకు శంకుస్థాపన చేశారు. నేటికి ఏడాదిన్నర గడిచిన వంతెన నిర్మాణ పనులు ప్రారంభానికి పరిమితమయ్యాయి. ఆయన ఎందుకు చేసినప్పుడు అంటే ఎలక్షన్లు వచ్చినాయి కదా రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో ఆయన పనులు చేసిండు, డిసెంబర్లో ఎలక్షన్లు ఉండే, అందుకోసమైనా ప్రారంభించిండు. లేకుంటే పదేళ్ళు ఎమ్మెల్యే ఉండి ఎందుకు ప్రారంభించలే ఆయన, ఎందుకు పనులు చేయలే, శంకుస్థాపన చేయలే? ఇక మళ్ళీ ఒకవేళ కాంగ్రెస్ వాళ్ళు ఈరోజు నిధులు మంజూరు చేసి దాన్ని పనులు ప్రారంభిస్తే ప్రారంభించిన పనులు మళ్ళీ ప్రారంభిస్తామంటారు ఈ టీఆర్ఎస్ వాళ్ళు. ఇట్లా ఉంది ఇలా కథ. ఉల్పర వద్ద ఉల్పర వద్ద డిండివాగుపై బ్రిడ్జి లేదు. డిండివాగు ప్రవహిస్తున్నప్పుడు రాకపోకలు నిలిచిపోవాల్సిందే. అచ్చంపేట వయా ఉల్పర మీదుగా కల్వకుర్తి మార్గంపై దారులు నిలిచిపోతాయి. ఉల్పర, కోనాపూర్, రంగాపూర్, మిట్ట సదగోడు గ్రామాల నుంచి వాగు అవతల ఉన్న మొల్గర పక్క గ్రామాలకు వెళ్లాలంటే చుట్టూ తిరిగిపోవాల్సిందే. వర్షాకాలంలో ఒక్కోసారి మూడు నాలుగు నెలలు రాకపోకలు నిలిచిపోతుంటాయి. ధైర్యం చేసి వాగు దాటేందుకు ప్రయత్నించిన కొందరు ప్రమాదంలో చిక్కుకున్న సందర్భాలు ఉన్నాయి. ఎన్నాళ్ల నుంచో ఉల్పర వద్ద డిండి వాగుపై బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని ఎన్నో ఏళ్ల నుంచి ప్రజాప్రతినిధులు భావించారు. రెండేళ్ల కిందట అధికారులు ప్రతిపాదనలు రూపొందిస్తే ముప్పై కోట్ల నిధులు మంజూరయ్యాయి. బ్రిడ్జి నిర్మాణం జరిగితే రవాణా సౌకర్యం మెరుగుపడుతుంది. ఇక డిజైన్ రాకపోవడంతో ఆలస్యం. ఉల్పర వద్ద బ్రిడ్జి నిర్మాణం చేయడానికి ముప్పై కోట్లు మంజూరయ్యాయి. గత సంవత్సరం సెప్టెంబర్లో వంతెన పనులకు శంకుస్థాపన చేసిన మాట వాస్తవమే. టెండర్ పూర్తయింది. కానీ వంతెన నిర్మాణానికి సంబంధించి డిజైనింగ్ రాకపోవడంతో పనులు ప్రారంభం కాలేదు. డిజైన్ హైదరాబాద్ నుంచి రావాలి. డిజైన్ వచ్చిన వెంటనే పనులు ప్రారంభిస్తాం. డిజైన్ అంటే హైదరాబాద్ నుంచి రావాలి. డిజైన్ కదా, అది నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తుంది. మనుషులు అయితేనేమో కార్లను, ప్లేన్.